సోదరా నమస్తే. సోదరా, జీవితంలో మరొక మంచి మాట తెలియజేస్తాను. అంటే మీకు తెలిసి ఉంటే మాకు సంతోషము, తెలియకపోతే దయచేసి ఓపికగా ఒక నిమిషం వినగలరని నా యొక్క విజ్ఞప్తి. సహజంగా గుడిలో అర్చన చేస్తారు. యాక్చువల్ అర్చన అంటే మీకు తెలుసా? అర్చన అంటే సాల గ్రామాలకు శిలామూర్తులకు చేసేది మాత్రమే కాదు. ఇల్లు కడుతున్నప్పుడు కంకర మోయడం ఒక అర్చననే. మరి అదేవిధంగా పశుపోషణ చేస్తున్నప్పుడు పాకశాల శుభ్ర చేయడం కూడా ఒక అర్చన లాంటిదే. మరి అదేవిధంగా ఉద్యోగం చేస్తున్నప్పుడు విధి నిర్వహణ కూడా ఒక అర్చన లాంటిదే. అసలు అర్చన కానిది అనేది ఇక్కడ లేదు, ఏదీ లేదు. ప్రతి ఒక్కటి కూడా అర్చనతో సమానమనే భావించాలని నా మిత్రులను కోరుకుంటున్నాను. Thank you, thank you very much.